మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి బాధాకరం. భారతదేశ ఆర్థిక అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన మహానుభావుడు మన్మోహన్ సింగ్ నాయకత్వంలో భారతదేశం ఎంతగానో అభివృద్ధి చెందింది. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి కారణంగా నేడు జడ్చర్ల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఇంకా లేరు అని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ బాధపడ్డారు. అయితే ఎప్పుడైతే మన దేశం ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోయిందో అప్పుడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా చేసి, అప్పుడు పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన వల్లనే బయట దేశాల నుంచి పెట్టుబడిదారులందరికీ ఆహ్వానించి ఈరోజు మన ఆర్థిక పరిస్థితి బాగుందంటే కేవలం మన్మోహన్ సింగ్ గారి వల్లనే. ఆయన వల్లనే ఈరోజు మనము మన దేశంలో ఇండస్ట్రీస్ కానీ, బయట నుంచి వచ్చిన వేరే విదేశాల నుంచి వచ్చిన కార్లు పెట్టుబడులు కానీ అవన్నీ ఆయన వల్లనే ఈరోజు మన దేశ ఆర్థిక వ్యవస్థ బాగుందంటే కేవలం మన్మోహన్ సింగ్ గారు అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఈరోజు ఆయన ఆత్మ శాంతి కలగాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.